Good morning to all. Welcome to RIGHTIVE Solutions, a tool for legal awareness to the public. ఈరోజు మన టాపిక్ ఏంటంటే రిపోర్ట్. రిపోర్ట్ అనేది ఏ విధంగా రాయాలి? ఒక క్రిమినల్ కేసు పోలీస్ స్టేషన్లో నమోదు చేయాలంటే first initial stage FIR. FIR అనేది రిజిస్టర్ చేయాలి అంటే దానికి కావాల్సింది రిపోర్ట్. ఆ రిపోర్ట్ అనేది ఏ విధంగా రాస్తే బాధితులకు న్యాయం జరుగుద్దో ఒక ఫార్మెట్ అనేది నేను తయారు చేసి పెట్టాను. రిపోర్ట్ అనేది వ్రాతపూర్వకంగా ఉంటే చాలా బెటర్ అని నా ఉద్దేశం. ఇక్కడ ఫార్మెట్లో ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేస్తే, మహారాజ శ్రీ గౌరవనీయులైన, మనం ఏదైనా పోలీస్ స్టేషన్లో, ఏ పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇస్తామో ఆ పోలీస్ స్టేషన్ SHO గారికి అని ఇక్కడ గ్యాప్స్ ఫిల్ చేసుకోవడానికి పెట్టాను. దాది ఫస్ట్ పాయింట్. అంటే ఇది టు అడ్రస్. మనం ఏ పోలీస్ స్టేషన్లో ఇవ్వాలో అక్కడ మహారాజశ్రీ గౌరవనీయులైన 1 టౌన్ పోలీస్ స్టేషన్ SHO గారి దివ్య సముఖమునకు అని రాస్తాం. అదేవిధంగా సెకండ్ పాయింట్, ఫ్రమ్ అడ్రస్ విజయవాడ, బాధితుల యొక్క అడ్రస్ రాసి, కాపరస్తులైన ఇంటి పేరుతో సహా పేరు రాసి, సన్ ఆఫ్ లేదంటే డాటర్ ఆఫ్ లేదంటే వైఫ్ ఆఫ్ పేరు రాసిన తర్వాత వయస్సు ఎన్ని సంవత్సరాలని రాసి అని నేను నమస్కరించి రాసి ఇచ్చిన, రాయించి ఇచ్చిన రిపోర్టు. ఈ రిపోర్ట్ అనేది బాధితులు రాయొచ్చు, లేదంటే ప్రత్యక్ష సాక్షులు కూడా రాయొచ్చు, లేదంటే ఫిర్యాది వేరే వాళ్ళు ఎవరైనా రాయొచ్చు. బాధితులు రాయాలని చెప్పేసి నియమం ఎక్కడా లేదు. అంటే ఆఫీసర్ని మనం సంబోధిస్తున్నాం అయ్యా అని. తర్వాత ఫస్ట్ పేరా, ఫస్ట్ పేరాలో బాధితుల యొక్క లేదంటే ఫిర్యాది యొక్క వివరాలు, వాళ్ళు ఎంతవరకు చదువుకున్నారు, వాళ్ళు ఏం ఉద్యోగం చేస్తున్నారు, వాళ్ళకి వివాహం అయిందే లేదా, పిల్లలు ఎంతమంది, వాళ్ళ యొక్క ఇంట్రడక్షన్ అనేది ఫస్ట్ పేరాలో రాస్తాం. అదేవిధంగా సెకండ్ పేరాలో నిందితుడు లేదంటే అనుమానితుడు వాళ్ళ గురించి తెలిసిన వివరాలు ఎంతవరకు ఉంటే అంతవరకు సెకండ్ పేరాలో రాస్తాం. మూడో పేరాలో ఫిర్యాదికి నిందితునికి లేదంటే బాధితునికి నిందితునికి మధ్యలో పరిచయం ఏమైనా ఉందా, రిలేషన్ ఏమైనా ఉందా, వీళ్ళకి కాంటాక్ట్స్ ఏమైనా ఉన్నాయా, వీళ్ళ మధ్య వ్యాపార లావాదేవీలు కానీ ఏదైనా ఏ రిలేషన్ ఉందో అనేది అక్కడ మెన్షన్ చేయాలి. నెక్స్ట్ నాలుగో పేరా. నాలుగో పేరా అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అది కేసు యొక్క వివరాలు. దీన్నే ప్రైమా ఫేసీ ఎవిడెన్స్ కూడా ఇక్కడే మనం మెన్షన్ చేస్తాం. ప్రైమా ఫేసీ ఎవిడెన్స్ అనేది FIR నమోదు చేసిన దగ్గర నుంచి కేసు జడ్జిమెంట్ వచ్చేదాకా చాలా సందర్భాల్లో ప్రైమా ఫేసీ ఎవిడెన్స్ అనేది వాడుతూ ఉంటాం. ప్రైమా ఫేసీ ఎవిడెన్స్ అంటే కేసుని ప్రాథమికంగా నిరూపించే విషయాలు ఉంటాయి దాంట్లో. అది ఒక సాక్ష్యం. ప్రైమా ఫేసే ప్రాథమికంగా కేసు నిరూపించే సాక్ష్యాన్ని ప్రైమా ఫేసీ ఎవిడెన్స్ అంటారు.
ఈ రిపోర్ట్లో మనం ఈ నాలుగో పేరాలో కేసు వివరాలు రాసేటప్పుడు 7 డబ్ల్యూలు 3 హెచ్లు ఒక ఫార్ములా పెట్టాం. 7 డబ్ల్యూలు, డబ్ల్యూ ఫస్ట్ డబ్ల్యూ వచ్చి when. When అంటే ఏ రోజు ఎన్ని గంటలకు నేరం జరిగింది అంటే టైం పీరియడ్ అనేది ఇక్కడ మెన్షన్ చేస్తున్నాం. తర్వాత వేర్, నేరం ఎక్కడ జరిగింది, ఆ నేరం అనేది జరిగిన దాన్ని బట్టి పోలీస్ స్టేషన్ యొక్క జ్యూరిడిక్షన్ కన్ఫర్మ్ అవుతుంది. అదేవిధంగా కోర్టు జ్యూరిడిక్షన్ కూడా కన్ఫర్మ్ అవుతుంది. మూడోది నేరం ఎవరు చేశారు. నేరం ఎవరు చేశారంటే తెలిస్తే నిందితుడు, లేదంటే అనుమానం అంటే అనుమానితుడు, వాళ్ళ యొక్క వివరాలు. ఇవి ఏ క్రైమ్ కన్నా సరే ఉపయోగపడుతుంది. మర్డర్ కేసు కానీ, రేప్ కేసు కానీ, ఏ కేసు కన్నా సరే ఇదే విధంగా ఫార్మెట్ పెట్టుకుంటే మనకి దీంట్లో రిలవెంట్గా ఉన్న ఫీల్డ్స్ ఫిలప్ చేసుకొని మిగతా వదిలేసుకోవచ్చు. ఇప్పుడు హూ అని రాసాం. నెక్స్ట్ ఫోర్త్ డబ్ల్యూ వచ్చి హూమ్, నేరం ఎవరి మీద జరిగింది. తర్వాత హౌ, నేరం ఎలా చేశారు. తర్వాత how many, ఎంతమంది చేశారు, ఎంతమంది బాధితులు ఉన్నారు. తర్వాత నేరం ఎందుకు చేయబడింది, ఎందుకు చేశారు, మోటివ్ అనేది దీంట్లో ఈ డబ్ల్యూలో కనబడుతుంది. అదేవిధంగా ఆరో డబ్ల్యూ వచ్చేటప్పటికి వాట్, ఏం జరిగింది అంటే నేరం జరిగినప్పుడు ఏం జరిగింది, ఎంతమందికి దెబ్బలు తగిలినాయి, ఎవరికి ఆస్తి నష్టం జరిగింది, ఎంతమంది చనిపోయారు, దెబ్బలు తగిలిన వాళ్ళు ఏ హాస్పిటల్కి వెళ్ళారు, what happened అనేది ఇక్కడ మనం రాస్తాం. తర్వాత ఆస్తి నష్టం, ఏదైనా ప్రాపర్టీ అఫెన్స్లో how much, ఎంత ఆస్తి నష్టం జరిగింది, ఎంత దొంగతనానికి పాల్పడ్డారు ఏంటనేది వివరాలు అనేది ఇక్కడ రాస్తాం. తర్వాత ఏడో డబ్ల్యూ వచ్చి విట్నెసెస్, ఈ ఎంటైర్ ఇన్సిడెంట్ చూసిన సాక్షులు ఎవరు ఉన్నారా, వాళ్ళ సమక్షంలో జరిగింది, పలానా కిళ్ళి కొట్టు అతను ఉన్నాడు, రోడ్డు మీద వెళ్ళేవాళ్ళు చాలామంది చూశారు, లేదంటే పలానా అతను వచ్చి ఆపడానికి ప్రయత్నించాడు, అతని పేరు సో అండ్ సో అనే ఏమైనా వివరాలు ఉంటే వాటి వివరాలు కూడా ఈ రిపోర్ట్లోనే వస్తే దానికి చాలా బలంగా ఉంటుంది, స్ట్రాంగ్గా ఉంటుంది. అదేవిధంగా ఐదో పేరాలో ఇది చాలా ఇంపార్టెంట్. నేరం జరిగిన తర్వాత పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇవ్వడానికి అంటే కేసు నమోదు చేయడానికి మధ్యలో టైం గ్యాప్ అనేది ఏమైనా ఉంటే ఆ టైం గ్యాప్ మెన్షన్ చేస్తూ దానికి గల కారణాలు ఎందువల్ల రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. సపోజ్ ఫ్యామిలీ కేసు ఉంది, ఫ్యామిలీ కేసు 498 కానీ ఏదన్నా ఉంది. ఆ కేసులో ఫ్యామిలీ కేసు నమోదు చేసేటప్పుడు జనరల్గా పెద్ద మనుషులతో మాట్లాడుకొని వచ్చి రిపోర్ట్ ఇస్తూ ఉంటారు. లేదంటే ఏదైనా కొట్లాట జరుగుద్ది, ఒక రెండు గ్రూపుల మధ్య గొడవ జరుగుద్ది, పెద్ద మనుషులు సర్దుబాటు చెప్తూ ఉంటారు. పెద్ద మనుషులు మాట్లాడుకొని ఇంకా ఏం అవ్వలేదు కాబట్టి, న్యాయం జరగలేదు కాబట్టి రిపోర్ట్ ఇస్తాం. ఏదో ఒక రీజన్ అనేది, డిలే రీజన్స్ అనేవి అక్కడ మెన్షన్ చేస్తాం. తర్వాత ఆరో పేరా అనేది ప్రేయర్ పోర్షన్.
పై విషయాల దృష్ట్యా నాకు తగు న్యాయం చేయండి, నా మీద ఇలాగ అఘాయిత్యాలు చేసిన వాళ్ళ మీద చట్ట ప్రకారంగా యాక్షన్ తీసుకోండి అని చెప్పేసి మనం ప్రేయర్ పోర్షన్ అనేది మెన్షన్ చేస్తాం. తర్వాత యువర్స్ ఫెయిత్ఫుల్లీ లెఫ్ట్ సైడ్ వచ్చేటప్పటికల్లా దస్తూరి. దస్తూరి అంటే రిపోర్టు బాధితులే రాసి ఇచ్చారు కాకుండా వేరే వాళ్ళు ఎవరైనా రాస్తే మాత్రం అది ఆ రాసిన రిపోర్ట్ రాసిన వాళ్ళ దస్తూరి సంతకం తీసుకోవాలి, వాళ్ళ పేరు వివరాలు రాయాలి. ఇది ఈ విధంగా రిపోర్ట్ రాస్తే మ్యాక్సిమం మీకు కేసు దర్యాప్తులో కానీ రేపొద్దున ట్రయల్లో కానీ న్యాయం జరగడానికి చాలా విధంగా చాలా ఉపయోగపడుతుందని చెప్పేసి ఉద్దేశంతో ఈ విధంగా రిపోర్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇటువంటి వీడియోలు ఇంకా కావాలంటే మీరు మొట్టమొదటిగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ నొక్కండి. అందరూ సహకరించండి. Thank you.